మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల? మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే సార్.
నమస్తే అండి.
ఏంటి సార్ నమస్తేతో భయపెడుతున్నారా?
భయపెట్టడం నా పని కాదండి.
ఓకే.
యా,
అంటే విజిత ఇక్కడ ఉందా లేదా అని అలర్ట్ చేస్తున్నారా సార్? ఓకే సార్, టాపిక్లోకి వస్తే వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే, రిలేషన్లో ఉన్న వాళ్ళైనా సరే, లవ్ అయినా సరే, ఏదైనా సార్, ఏ రకంగా తీసుకున్నా స్టార్టింగ్లో ఉన్న ప్రేమ కానీ ఆ రెస్పాన్సిబిలిటీస్ ఏదైనా సరే రోజులు గడిచే కొద్దీ తగ్గిపోవడంతో పాటు అసలు లేకుండానే అయిపోవటము, ఒకరిపైన ఒకరు నెగ్లెక్ట్ చేసుకోవడము, ఇలాంటివన్నీ ఎక్కువగా చూస్తుంటాం సార్. ఎందుకని సార్ అలా? <chuckles>
స్టార్టింగ్లో ఉన్నంత ప్రేమ, స్టార్టింగ్లో ఉన్నంత ఎక్సైట్మెంట్.
ఆ! ఆ!
ఇప్పుడు ఐపీఎల్ నడుస్తుంది కాబట్టి ట్వంటీ ట్వంటీలో ఫస్ట్ ఆరు ఓవర్లు చాలా ఎక్సైటింగ్గా ఉంటాయి.
హ్మ్.
ఏమంటారు దాన్ని, పవర్ ప్లే అంటారు కదా, రైట్?
ఆ!
ఫస్ట్ సిక్స్ ఓవర్స్ ఎందుకంటే ఫీల్డ్ రిస్ట్రిక్షన్స్ అవన్నీ చాలా ఎక్సైటింగ్ ఉంటుంది. సేమ్ రిలేషన్షిప్స్ కూడా అంతే అయిపోయినాయి. ఫస్ట్ స్టార్టింగ్ ఎక్సైట్మెంట్, తర్వాత స్టార్టింగ్లో ఎక్సైట్ అవుతారు, తర్వాత ఎగ్జాస్ట్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్. <chuckles> ఆ!
ఫస్ట్లో ఎంజాయింగ్, తర్వాత ఎన్నాయింగ్.
<laughs>
దీనికి కారణం ఏంటంటే అండి, సైన్స్లో పదం వాడాలి అంటే దీన్ని సైకాలజీలో లా ఆఫ్ ఫెమిలియారిటీ అంటారు.
అంటే ఫెమిలియారిటీ.
లా ఆఫ్ ఫెమిలియారిటీ అంటారు. అంటే అర్థం ఏంటంటే, సింపుల్గా అర్థం కావటానికి నేను ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను.
హ్మ్. ఓకే.
కొన్ని నెలల క్రితం నేను ఒక కారు కొనుక్కున్నాను.
హ్మ్. ఓకే.
ఏమండి, కారు కొన్న మూడో రోజు నాలుగో రోజు డ్రైవర్ డ్రైవ్ చేస్తున్నాడు, నేను వెనకాల కూర్చొని ఉన్నా.
హ్మ్.
ఉన్నట్టుండి సడన్ బ్రేక్ వేయాల్సి వచ్చింది. వెనక నుంచి టూ వీలర్స్ మీద ఇద్దరు, రెండు బైకులు వచ్చేసి వెనక కార్ని గుద్దేసినాయి.
హ్మ్. ఓకే.
అది డ్యామేజ్ అయింది, ఏదో గీతలు పడ్డాయి. ఆ రోజంతా కొంచెం అబ్బా కొత్త కారు కొన్న మూడో రోజే అండి, మూడో రోజు నాలుగో రోజు అబ్బా కొత్త కారు.
బాధగా ఉంటుంది. హ్మ్. ఓహ్! హ్మ్.
తర్వాత ఊరుకోకుండా డ్రైవర్ ఉన్నాడు, హాయి కూర్చోవచ్చు కదండి, కాదు నేనేదో నడపాలి నేర్చుకోవాలి అని చెప్పి నేను నడపటం మొదలు పెడితే మళ్ళీ ఇంకేదో గీత పడింది.
హ్మ్. అయ్యో!
అబ్బా మళ్ళీ గీత పడింది.
హ్మ్.
ఓ నాలుగైదు నెలల తర్వాత గీతలు పడుతూనే ఉన్నాయి.
హ్మ్.
ఏ పడితే పడ్డేలే. ఫస్ట్ టైం గీత పడ్డప్పుడు, ఫస్ట్ టైం దెబ్బ తగిలినప్పుడు అమ్మో కారు అయ్యో. నాలుగైదు పడిన తర్వాత
లైట్.
కార్ ప్లేస్లో రిలేషన్షిప్ని పెట్టండి, లా ఆఫ్ ఫెమిలియారిటీ అదే అండి.
ఓకే.
కొత్త కారు కొన్ కొత్త మోజు అంటారే, నాకు ఆ పదం మాటం ఇష్టం లేక నేను ఇప్పటివరకు అవాయిడ్ చేసే.
ఆ!
కానీ కొన్న కొత్తల్లో కొత్తది కొత్తది కొత్తది, తర్వాత పాత పడిపోయింది కదా, అప్పుడు గీతలు పడ్డా పట్టించుకోరు.
అవును.
ఇదే రిలేషన్షిప్లోకి వస్తే
హ్మ్.
ఇద్దరు వ్యక్తుల మధ్య, ఎస్పెషల్లీ పార్ట్నర్స్ మధ్య లా ఆఫ్ ఫెమిలియారిటీ పెరిగితే, లా ఆఫ్ ఫెమిలియారిటీ అంటే ఫెమిలియరే కదా, తెలిసిన వ్యక్తేగా, ఏ నా భార్యగా, ఏ నా భర్తేగా, నా గర్ల్ ఫ్రెండేగా, నా బాయ్ ఫ్రెండేగా, ఆ ఫెమిలియారిటీ పెరిగింది.
హ్మ్. హ్మ్.
ఫెమిలియారిటీ పెరగటం వల్ల ఒకప్పుడు ఇచ్చినంత Attention, ఒకప్పుడు ఇచ్చినంత తీసుకున్నంత రెస్పాన్సిబిలిటీ, ఒకప్పుడు ఉన్నంత ఇన్వాల్వ్మెంట్ తర్వాత గ్రాడ్యువల్గా తగ్గుతూ వస్తుంది.
తగ్గుతూ. రైట్.
ఈ లా ఆఫ్ ఫెమిలియారిటీ అనేది క్రీపర్ ప్లాంట్స్ అంటారే, అంటే తీగలు అవి పాకుతాయి, డైరెక్ట్ ఇట్లా పెరగవు, అవి పాకుతుంటాయి అన్నమాట.
హ్మ్. ఆ! అవును. అవును.
అయితే అవి ఇక్కడి నుంచి అక్కడ వరకు పాకేటప్పటికి తెలియదు, అది తెల్లారు లేచేటప్పటికి పాకేసాయి.
అవునవును.
సిమిలర్లీ లా ఆఫ్ ఫెమిలియారిటీ రిలేషన్షిప్లోకి దూరి పాకేసి రిలేషన్షిప్ని డిస్ట్రాయ్ చేస్తుందండి.
హ్మ్. ఓకే.
ఇంగ్లీష్లో ఒక పదం అంటుంటారు, taken for granted.
హ్మ్.
Taken for granted అంటే తెలుగులో చెప్పాలి అంటే ఈ పదం బాగా వాడుతుంటారు రిలేషన్షిప్లో. నేను మా ఆయన కలిసి అయిపోయా.
<chuckles> అవును సార్. <chuckles> వింటూ ఉంటాం.
యా, ఎందుకు వచ్చిందండి అది?
హ్మ్.
ఎందుకు వచ్చిందంటే పట్టించుకోపోవటం వల్ల వచ్చిందా?
హ్మ్.
కాదండి, మన వాళ్ళేగా.
ఆ! ఓకే.
అందుకే నేను కార్ ఎగ్జాంపుల్ చెప్పినది.
హ్మ్.
ఈ లా ఆఫ్ ఫెమిలియారి ఫెమిలియారిటీ ఎంత ఎక్కువ ఉంటే రిలేషన్షిప్ అంత డిస్ట్రాయ్ అవుతుంది. మరి కశ్యప్, ఫస్ట్లో ఉన్న ఎక్సైట్మెంట్ క్యారీ ఫార్వర్డ్ కావాలంటే ఏం చేయాలి?
హ్మ్. ఏం చేయాలి?
దానికి సెపరేట్ గేమ్ బ్రహ్మ విద్య ఏం లేదండి.
ఆ!
ఫస్ట్లో మీరు ఏం చూసి ఎక్సైట్ అయ్యారు?
హ్మ్.
రిలే ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఏ రిలేషన్షిప్ అయినా ప్రొడక్టివ్గా ఉండి ఎదగాలి అంటే ఈ లైన్ బాగా గుర్తుపెట్టుకోండి. Relationship is a place to give, not to get.
హ్మ్.
అంటే రిలేషన్షిప్ అనేది ఇవ్వటానికి వెళ్ళాల్సిన చోటు తప్ప తీసుకోవటానికి కాదు.
ఓకే.
అంటే కశ్యప్ ఏం ఎక్స్పెక్ట్ చేయొద్దు అంటున్నావా? లేదండి, ఎక్స్పెక్టేషన్స్ లేకపోతే రిలేషన్షిప్లో మజా ఉండదు.
హ్మ్.
ఉప్పు లేని కూర, ఎక్స్పెక్టేషన్స్ లేని రిలేషన్షిప్ చప్పకుంటాయి. <laughs> భార్య భర్త మీద, భర్త భార్య మీద కాకపోతే ఇంకెవరి మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవాలండి?
<giggles>
నాకు తెలియదు కదా.
అవును సార్. హ్మ్.
ఇప్పుడు ఈ మధ్య చాలా మంది చెప్తున్నారు ఎక్స్పెక్టేషన్స్ పెట్టు, ఇంక ఇంక జీవితంలో ఏముంది, సన్యాసులమా మనం?
హ్మ్.
<laughs> అది చాలా పెద్ద అవస్థ అండి సన్యాసం అనేది.
<giggles>
ఎక్స్పెక్ట్ కానీ మన రెగ్యులర్ లైఫ్లో దొరక కుదరదు కదా, రైట్?
అవునవును.
ప్రాబ్లం ఎక్స్పెక్టేషన్స్తో కాదండి.
హ్మ్.
ప్రాబ్లం ఏంటంటే రిలేషన్షిప్ స్టార్టింగ్లో అవతల నా పార్ట్నర్కి నేను ఇచ్చేయాలి. Relationship is a place to give, not to get అన్నా కదా.
అవును సార్.
మనం ఇవ్వటం ఎక్కువగా ఉండేది.
హ్మ్.
మనం ఎప్పుడైతే ఇస్తున్నామో అవతల వాళ్ళు ఫుల్ఫిల్ అయ్యి వాళ్ళు ఇస్తుండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
You're getting it?
Yeah!
భార్య భర్త కోసం చేస్తున్నారు, భర్త భార్య కోసం చేస్తు I mean చేస్తున్నాడు. ఒకళ్ళనొకళ్ళు ఆ ఎక్సైట్మెంట్ అందుకు క్రియేట్ అవుతుందండి. కానీ తర్వాత ఏమవుతుందంటే, అహనా పెళ్ళంటాలో కోట శ్రీనివాసరావు గారి డైలాగ్ లాగా నాకేంటి, ఆయన అంటుంటారు కదా నాకేంటి అని, నేనే ఎందుకు ఇవ్వాలి,
<laughs> ఆ! అవును.
నేనే ఎందుకు ఇవ్వాలి.
కంపేర్ చేసుకోవడం ఎక్కువైపోయింది.
అబ్సల్యూట్లీ. అయితే మీరు ఒకటి అడగచ్చు, కశ్యప్ నేనే ఇస్తూ పోతుంటే కాంప్రమైజ్ కాదా, ఎంతకాలం ఇవ్వాలి? నేను మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తా అండి.
హ్మ్.
లేబుల్స్ తీయాలా చూపించడానికి అక్కర్లేగా. ఇప్పుడు ఎంత నేనే ఎంత వరకు ఇవ్వాలి, రైట్? అవతల వాళ్ళు నేనే ఇస్తున్నా రిలేషన్షిప్లో, బట్ అవతల వాళ్ళు నాకు ఇవ్వట్లా, అది ఏదైనా కానివ్వండి. ఏమండి నా ఇది చూడండి, ఇప్పుడు రెండు బో ఇవి ఇద్దరు వ్యక్తులు, ఏమండి భార్యాభర్త అనుకోండి.
హ్మ్. Okay sir.
ఇమోషనల్గా ఒకళ్ళు చాలా ఎంటీగా ఉన్నారు,
హ్మ్.
ఏమండి. నా ఈ వ్యక్తి ఫుల్గా ఉన్నాడు, రైట్?
అవును.
నా ఇస్తున్నాం, ఇవ్వటం మొదలుపెట్టాం, ఇవ్వంగి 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 ఏమనిపిస్తుందంటే, అరే వీళ్ళు ఫుల్ అవుతున్నారు, నేను ఎంటీ అవుతున్నా కదా.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ అర లీటర్ బాటిల్ని నింపటానికి నువ్వు ఐదు లీటర్ల కెపాసిటీతో ఉండాలి, అప్పుడు ఎంటీ అవ్వవు.
<chuckles> ఓకే. <laughs>
ఇటు వాళ్ళు ఇక్కడ అర లీటర్ ఫిల్ చేయాలంటే ఇక్కడ ఉన్నది పావు లీటరే.
<laughs>
అందుకే కొంచెం ఇచ్చేయంగానే అబ్బా కాంప్రమైజ్ అవుతున్నాం. అదే ఇది ఐదు లీటర్లు పది లీటర్లు అయితే ఎంత ఇచ్చినా ఇక్కడ ఇక్కడ ఎంటీనెస్ అన్న ఫీలింగ్ వస్తుందా?
తగ్గదు.
రాదు. మరి కశ్యప్ ఎంతకాలం ఇస్తాం, అవతల నుంచి రావట్లే కదా. ఇది బాగా గమనించండి. మనం ఎప్పుడైతే అవు మన పార్ట్నర్ని ఇమోషనల్గా ఫుల్ చేస్తామో వాళ్ళు తిరిగి ఇవ్వటం మొదలు పెడతారండి.
ఓకే.
ఫుల్ అయితే ఓవర్ఫ్లో అయ్యి రిటర్న్ ఇస్తారు. కానీ మనం ఎప్పుడు ఫుల్ చేయట్లా. మనం మనం ఏం చేస్తామంటే సగం నింపాం, ఏమండి సగం నింపాం అంటే వన్ వీకు ఇమోషనల్గా రీఛార్జ్ చేసాం పార్ట్నర్ని.
హ్మ్.
ఏ ఇప్పుడు సగం నిండింది, నెక్స్ట్ వీక్ నింపాలి, లేదు ఈ మధ్య సూదులు పెట్టి గుచ్చేసాం మధ్యలో
హ్మ్. <chuckles> తగ్గిపోతుంది.
లీక్ అయిపోయింది.
<laughs>
ఏ నేను మళ్ళీ నింపుతున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఎంత కెపాసిటీ ఉంది?
హ్మ్.
అందుకే అండి చెప్పేది, relationship is a place to give, not to get. అవతల వ్యక్తిని రీఛార్జ్ చెయ్యాలంటే పవర్ బ్యాంక్కి ఛార్జింగ్ లేకపోతే
<chuckles> ఉపయోగం లేదు.
నేనే ఇస్తున్నా నేనే ఇస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇయ్యాల్సింది కరెక్ట్గా ఇచ్చామా?
ఆ! అది చూసుకోవాలి.
అబ్సల్యూట్లీ. ఇయ్య అవతల వాళ్ళకు నచ్చినట్టుగా ఇచ్చామా?
హ్మ్.
ఇప్పుడు నాకు గులాబ్ జామున్ అంటే ఇష్టం అండి. హైదరాబాదులోనే బెస్ట్ స్వీట్ షాప్లోకి వెళ్ళి నేను గులాబ్ జామున్ తిందామని వెళ్ళాను.
హ్మ్.
బాబు నాకు ఒక గులాబ్ జామున్ కావాలి. ఆ వ్యక్తి నా మీదున్న రెస్పెక్ట్తోనో ప్రేమతోనే, గులాబ్ జామున్ ఏంటి సార్, మీకు ఇండియాలోనే అద్భుతమైన టేస్టీ రసగుల్లా ఇస్తా. నాకు నచ్చుతుందండి?
లేదు.
ఎందుకు? నా మైండ్లో ఏముంది?
గులాబ్ జామ్.
బెస్ట్ రసగుల్లా ఇస్తున్నాడు ఆయన, కానీ నాకు నచ్చదు.
హ్మ్. అది ఆయనకు బెస్ట్.
అబ్సల్యూట్.
మీకు కాదు. ఓకే.
రిలేషన్షిప్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇస్తున్నా ఇస్తున్నా ఇస్తున్నా, వాళ్ళకి రసగుల్లా కావాలేమో, నువ్వు గులాబ్ జామున్ ఇస్తున్నావు. నేను స్వీట్ గురించి మాట్లాడట్లేదండి, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. <laughs>
సో లా ఆఫ్ ఫెమిలియారిటీ, ఈ ఇయ్యటం స్టార్టింగ్లో ఎందుకు ఎక్సైటింగ్గా ఉన్నామంటే, every human being is a born psychologist అండి.
హ్మ్. హ్మ్.
పుట్టుకతో మనం సైకాలజిస్ట్లో, మనకు అవతల వాళ్ళ మైండ్లో ఏం జరుగుతుందో తెలుసుకోగలం, మనకు మనకు ఆ శక్తి ఉంది.
ఓకే. హ్మ్.
అయితే స్టార్టింగ్లో రిలేషన్షిప్ స్టార్టింగ్లో అది మనం తెలుసుకొని అవతల వాళ్ళకి ఏం కావాలి మనం ఎక్కువగా ఇచ్చేసి వాళ్ళు మనకిచ్చేసి దానివల్ల ఎక్సైట్మెంట్ బాగుంది.
హ్మ్.
తర్వాత నేను ఇందాకన్నట్టు కొత్త కారు కనుక పాతబడ్డట్టు, ఏ మన వాళ్ళేగా ఎక్కడికి పోతారు, ఆ ఏమవుతుంది ఓ వన్ వీక్ టైం స్పెండ్ చేయకపోతే, ఆ ఏమవుతుంది ఒకసారి మంచిగా మాట్లాడకపోతే, ఆ ఏమవుతుంది ఒకసారి అరిస్తే.
హ్మ్. ఎక్కడికి పోతారు? హ్మ్. హ్మ్. <chuckles> ఒకదాని తర్వాత ఒకటి.
<laughs>
ఓకే.
సో ఇన్ షార్ట్ రెండు లైన్లలో చెప్పాలంటే ఎక్సైట్మెంట్ తగ్గటానికి కారణం ఏంటంటే లా ఆఫ్ ఫెమిలియారిటీ.
హ్మ్.
ఎక్సైట్మెంట్ ఉండాలి, సేమ్ ప్యాషన్ అండి. రిలేషన్షిప్లో ఈ పదం చాలా గొప్పది, ప్యాషనేట్గా ఉండటం రిలేషన్షిప్, ఏదో ఉండటం కాదండి.
హ్మ్.
ఒక passionate relationship is totally it's very vibrant relationship, చాలా చాలా బాగుంటుంది ప్యాషన్ ఉంటే.
ఓకే.
అది ఉండాలి అంటే ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి, relationship is not a place to give, I mean relationship is a place to give not to get.
హ్మ్. హ్మ్. Get.
ఇందాక నేను చూపించినట్టుగా అవతల వాళ్ళని ఫిల్ చేయాలి అంటే ముందు మనం ఫుల్ అవ్వాలి, మన కెపాసిటీ ఎక్కువ ఉండాలి.
హ్మ్. హ్మ్.
వన్స్ మనం వాళ్ళని ఫుల్గా ఫిల్ చేయగలిగామా ఇమోషనల్లీ, రిటర్న్ మనకి రావటం మొదలు పెడుతుంది. ఇది ఈ ప్రాసెస్ జరిగినంత కాలం రిలేషన్షిప్లో ఎక్సైట్మెంట్ ఎప్పటికీ పడిపోదు.
ఓకే.
మనం ఇవ్వటంతో పాటు వాళ్ళ దగ్గర నుంచి రావాల్సింది వచ్చే వరకు ఆ ఓపిక కూడా మనకు ఉండాలి సార్.
డెఫినెట్లీ డెఫినెట్లీ డెఫినెట్గా ఉండాలి.
హ్మ్.
రిలేషన్షిప్లో ఒక వ్యక్తి నేను మెచ్యూర్ అనుకో, అవతల వ్య- అంటే నా పార్ట్నర్ కంటే నాకు మెచ్యూరిటీ ఎక్కువ ఉంది అని భావిస్తే, then you have to wait till they get that maturity.
హ్మ్.
వాళ్ళకి ఆ మెచ్యూరిటీ వచ్చేంత వరకు మనం ఓపిక పట్టాలి, తప్పదు, తప్పదు.
అవును. Right sir.
వెరీ వండర్ఫుల్ టాపిక్ అండి రిలేషన్షిప్ అనేది.
నిజంగా సార్. హ్మ్. మీరు చెప్పింది చాలా నిజం సార్ నిజంగా. ఆహ్, ప్రతి మనం రెగ్యులర్‌గా చూస్తూనే ఉంటాం కదా! ఎంతసేపు నేనే చూడాలి, నేనే పెట్టాలి, ఆ! నేనే ప్రేమగా ఉండాలి. కానీ వాళ్ళ సైడ్ నుంచి ఏం లేనప్పుడు ఎందుకు వేస్ట్ కదా! నేను ఎంత చూపించినా. ఇట్లా చాలామంది ఉంటారు.
Yeah
అలా ఉండకుండా మీరు చెప్పినట్టు గనుక చేస్తే సూపర్‌గా ఉంటుందయితే relation.
oh yeah oh yeah relationships can be beautiful అండి.
అవును sir.
Yes, it can be beautiful.
Thank you sir. Thank you very much. చాలా మంచి మాటలు.
Thank you, thank you so much అండి.